Good morning friends. ఇందాక నుంచి బయట చాలా హడావిడి జరుగుతుంది. ఏంటా అని తలుపు తీసేసరికి చూడండి కోతులు ఎలా వెళ్ళిపోతున్నాయో, నాన్న దరిద్రం చేసినాయి అనమాట. నేనేమో లోపల పూజలో ఉన్నాను, అందుకనే పట్టించుకోలేదు.
ఏంటో నాన్న బీభత్సం చేసినాయి చూడండి ఫ్రెండ్స్.
మా వారు పొద్దున్నే పొలానికి వెళ్ళారనమాట ఈరోజు కొబ్బరికాయలు తీస్తుందని చెప్పేసి.
వరుసగా ఎలా చేస్తున్నాయో.
ఇంకా చూడండి వీటి ఇష్టం, నానా బీభత్సం చేసినాయి అనమాట. వినిపిస్తున్నాయి నాకు చప్పుళ్ళు, కానీ లోపల పూజలో ఉండి నేను ఇంక బయటకు రాలేదు. అయినా ఒక్కదాన్ని రానులేండి, నాకు భయం. చూసారు కదా ఎలా చేసినాయో, కాయలన్నీ కోసి పడేస్తున్నాయి.
జాంకాయలు అన్నీ శుభ్రం కోసి పడేస్తున్నాయి.
ఇంకా చెత్త చెత్త చేస్తాయండి. అందుకే కోతి గుణం అంటారు కదా, ఎప్పుడన్నా విన్నారా? కోతి బుద్ధి, కోతి సినులు అంటుంటారు కదా.
కాసేపు లోపలుండి బయటికి రాకపోతే
అది చూడండి, తిని అక్కడ పోసినాయి, ఇక్కడ పోసినాయి, ఇంకా అయ్యో మీద కూడా పోస్తుంటాయి ఒక్కొక్కసారి సుస్సు.
వీటి ఇష్టం ఇంకా నన్ను దరిద్రం చేస్తాయి. ఇదిగోండి ఫ్రెండ్స్,
చూసుకోకుండా కానీ ఉన్నామంటే పైనుండి పెట్టగోడ మీద అలా కూడా చేస్తుంటాయి.
ఇక్కడ తిని పడేసినాయి, శుభ్రంగా కొరికి పడేసినాయి, ఇక్కడ పాడు చేసినాయి.
మ్యాక్సిమం నేను బయటకు రాను వచ్చినప్పుడు, అందుకే. అదిగో చూడండి,
ఇదిగో బాబాయ్ ఎంత ఉందో తీస్తున్నాను, షూటింగ్ చేస్తున్నా.
అది చూడండి అమ్మో.
షూట్ చేస్తుంటే ఏదో అనుకుని వెళ్ళిపోతుందిలేండి.
ఇంకా నయ్యం కెమెరా చూసి వెనక్కి వెళ్ళిపోయింది. కానీ వాయమ్మో చూసారా ఎలా చూస్తుందో, అందుకే నాకు భయం అండి బాబు.
అదొకటి ప్లస్ అయింది అనుకుంటే, లేదంటే మీదకి వచ్చేదే. ఎంత గుర్రుగా చూస్తుందో చూడండి. వామ్మో వాయ్యో, ఏంటి చెప్తా అమ్మయ్య.